ప్రియమైన విద్యార్థులు, తల్లిదండ్రులకు మాట ముచ్చట కార్యక్రమంలో ఈరోజు ఒక మంచి డిస్కషన్ జరగబోతుంది. ఈ బాబు Civil Engineering, పేరు రాహుల్, లాటరల్ ఎంట్రీ కుర్రాడు. 22లో పాస్ అయ్యాడు బీటెక్ ACE Engineering College నుంచి. ఏం సార్ ఏమో నిన్నగోక మొన్న పాస్ అయినట్టు నువ్వేదో చేస్తున్నావు. చూడండి, గవర్నమెంట్ ఉద్యోగాలు గతంలో ఎప్పుడొచ్చేదో ఎవడికి తెలియదు. చకోర పక్షుల్లాగా నిరుద్యోగులు ఎదురు చూడాల్సిందే, అది వాస్తవం. ఈ బాబు 22లో బీటెక్ పాస్ అయినాక ఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనే notification TGPSC Telangana State Service Commission ద్వారా వచ్చింది. దానిలో అప్లై చేశాడు. ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయ్యాడు. తనకి తొలి అటెంప్టే, ఎందుకంటే 22లో పాస్ అయ్యాడు. తనకి జాబ్ రావడానికి ప్రభుత్వం ఇచ్చిన మొదటి అవకాశం. ఆ విధంగా మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించాడు అంటే గొప్పే కదా. అంతేకాదు, ఈ బాబు ఎల్ఎన్టీలో కూడా కోర్ Civil Engineering జాబ్ సంపాదించాడు. ఎలా సంపాదించాడు అంటే, ఏస్ కాలేజ్ అనేది, ACE Engineering College అనేది స్టూడెంట్లకి భారతదేశం మొత్తం మీద ఎటువంటి ఆపర్చునిటీస్ వచ్చినా పంపిస్తూ ఉంటుంది నోటిఫికేషన్స్ని. అది చేసి కూడా అక్కడ జాబ్ పొందాడు, 6 lakh package. Campus సెలక్షన్లో ఇన్ఫోసిస్ సాఫ్ట్వేర్ జాబ్లో కూడా వచ్చింది. కానీ ఆ చేరే నాడు తనకి ఇక్కడ AEE exam ఉండడం వల్ల ఈ ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ తోటి ఇన్ఫోసిస్ సాఫ్ట్వేర్ జాబు, అది కాలేజీలో Campus Placement వచ్చింది, అది కూడా వదులుకున్నాడు. అలానే టాటా స్టీల్లో కూడా Civil Engineering జాబ్ వచ్చింది, అది దగ్గర దగ్గర 5 to 6 lakh package, అది కూడా వదులుకున్నాడు. ఎందుకు? గవర్నమెంట్ జాబ్ చెయ్యాలని ఒక పట్టుదల. సో ఎనీవే, నేనే ఎక్కువ మాట్లాడకూడదు. సో రాహుల్ నుంచి వీటి యొక్క విశేషాలు రాబడదాము. దయచేసి ఆఖరి నిమిషం దాకా, ఆఖరి సెకండ్ దాకా వినండి, కొంచెం ఓపిక పట్టండి. ఎంతసేపు రీల్స్, యూట్యూబ్ వీడియోలే కాదు, కొంచెం ఇది కూడా చూడండి, జీవితానికి పనికి వచ్చేది. ఆఖరి సెకండ్ దయచేసి చూడండి. ఓకే రాహుల్, కంగ్రాచులేషన్స్ అమ్మా. నీ గురించి నువ్వు చెప్పు నాన్న.
నా పేరు తాటిపాముల రాహుల్ సార్. చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారు ఆశా కార్యకర్త, ASHA worker sir.
ASHA worker. Okay.
చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి మమ్మల్ని, నన్ను ఇంకా మా అక్కయ్య ఇద్దరిని చాలా కష్టపడి పెంచారు. మేము కొంచెం పేదరికం నుంచి వచ్చినా సరే మా అమ్మగారు తన శాయశక్తులా ప్రయత్నించుకుంటూ మమ్మల్ని చదివించింది. అలాగే మమ్మల్ని ప్రైవేట్లో చదివించింది. అది ఇంకా చాలా గొప్ప విషయం మాకు. అక్కడ మా ప్రైవేట్లో కూడా మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేశారు, మా కరెస్పాండెంట్ అయినా ఎవరైనా సరే. నాకు చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా మక్కువ ఎక్కువ. ఎస్ఎస్సిలో కూడా 9.2 గ్రేడ్ సాధించాను. దాని తర్వాత నేను డిప్లొమా కోరుట్ల కాలేజ్కి వెళ్ళాను. అక్కడ Civil Engineering బ్రాంచ్లో తీసుకున్నాను. అక్కడ కూడా లెక్చరర్ చాలా బాగా సపోర్ట్ చేశారు. సెకండ్ థర్డ్ ఇయర్ అయిపోతున్న సమయంలో నాకు ఈ Civil Engineering తీసుకున్న తర్వాత ఎంత ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది నాకు విషయం అనేది నాకు చాలా బాగా అర్థమైంది. దాని తర్వాత నేను ఆ డిప్లొమా దాకానే ఆగకుండా బీటెక్ కూడా వెళ్ళాలి, బీటెక్లో మంచి ప్రతిభ కనబరిస్తే మనకి ఇంకా మంచి అవకాశాలు ఉంటాయి ఫర్దర్గా అన్న విషయం మీద బీటెక్ ఈసెట్ క్రాక్ చేసి ఏస్ ఇంజనీరింగ్లో సీట్ సంపాదించాను.
ఓకే ఓకే. సో సివిల్ ఇంజనీరింగ్లో Lateral entry ద్వారా సెకండ్ ఇయర్లో చేరారు Ace Engineering College.
Yes sir. Yes sir. Yes sir.
Okay okay. So మీరు ACE Engineering College చేరేటప్పుడు ఆ రోజుల్లో యాక్చువల్గా సివిలే కాదు వేరే డిపార్ట్మెంట్స్కి, కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ కూడా పోయే అవకాశం ఉంది.
ఉంది సార్.
అంటే మీరు సివిలే ఎందుకు చూజ్ చేసుకున్నారు?
సార్ ఎందుకు?
అందరూ డిస్కరేజ్ చేస్తున్నారు కదా, ఇవాళ రేపు వద్దు, కోర్ బ్రాంచ్లే వద్దు, సాఫ్ట్వేరే ముద్దు అంటున్నారు కదా, మరి మీరు ఎందుకు సివిల్ ఇంజనీరింగే తీసుకున్నారు మళ్ళీ?
Yes sir. సార్ Civil engineering తీసుకోవడం వల్ల, అంటే not only civil engineering sir, mother branches తీసుకోవడం వల్ల మనకి ఆ బౌండరీ అనేది ఏమి ఉండదు సార్. మనకి ఆల్ ఓవర్ నేషనల్ వైడ్గా మనకి ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయి. ప్రతి దాంట్లో సివిల్, మెకానికల్, ఈసీఈ అనే వాటికి, ఎలక్ట్రికల్ వాటికి ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఎలక్ట్రికల్,
మనం మనకంతటా మనం ఒక బౌండరీని మనం క్రియేట్ చేసుకోకూడదని నేను సివిల్ చూజ్ చేసుకున్నాను. నాకు ఇప్పుడు సివిల్ చూజ్ చేసుకోవడం వల్ల not only in Telangana but also national వైడ్గా నేను ఏ ఎగ్జామ్ అయినా అటెంప్ట్ చేయగలను, క్రాక్ చేయగలను. ఆ విషయం మీద నేను సివిల్ చూజ్ చేసుకున్నాను సార్.
అంటే నేషనల్ వైడ్ అంటే ఎస్ఎస్సి జేఈ లాంటి ఎగ్జామ్స్, సో అది డిప్లొమాతో కూడా చేయొచ్చు.
ఎస్ఎస్సి జేఈ కానీ చేయొచ్చు సార్.
అంటే నువ్వు ఆ ఎస్ఎస్జేఈ గురించి నీకు ముందు అవగాహన ఉండేనా?
ఉంది సార్, డిప్లొమాలో నాకు అవగాహన ఉంది.
డిప్లొమాలోనే చూసారా అండి, జనరల్గా బీటెక్ తర్వాతనే ఫస్ట్ ఇయర్ నుంచో కనీసం సెకండ్ ఇయర్ నుంచో నీ భవిష్యత్తు గురించి ఆలోచన చెయ్యని మేము ముచ్చట్లు చెప్తుంటాము, సొద్దులు చెప్తుంటాం, ఎవరు వినేటోళ్ళు ఎవరు లేరు.
డిప్లొమాలో.
కానీ బాబు డిప్లొమాలోనే నా భవిష్యత్తు ఏంటి అని ఆలోచన మొదలెట్టాడు. దానికి ఒక కారణం చెప్పనా? ఎక్కడి నుంచి వచ్చాడు? Poverty line, below poverty line. అదే కడుపు ఆకలి ఉంటేనే ఇవన్నీ తెలుస్తాయి. అంటే ఆకలి ఉన్నా కూడా ఎవరికి చాలామంది తెలుస్తలేదు కానీ, సో డిప్లొమాలోనే తన భవిష్యత్తు గురించి ఆలోచన చేశాడు. ఏం చెప్తున్నాడు? ఇది కేవలం తెలంగాణకే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా అనేక ఎగ్జాములు రాసే అవకాశాలు ఈ కోరు బ్రాంచీల్లో ఉన్నాయి అని ఒక విషయం మనం రాహుల్ ద్వారా తెలుసుకున్నాం. ఓకే, సో నువ్వంటే డిప్లొమాలోనే అవేర్నెస్ వచ్చింది, డిగ్రీలో చేరాక కూడా ఆ అవేర్నెస్ని డెవలప్ చేసుకున్నావు.
Yes sir.
ఎలా ప్రిపేర్ అయ్యేవాడు? ఒక సైడు కాలేజీలో కోర్సెస్ జరుగుతూ ఉండేది, అంటే బీటెక్ సబ్జెక్ట్ చదువుతుండేది, మళ్ళీ మరి నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద దృష్టిలో పెట్టుకుని ప్రిపేర్ అయ్యేవాడివా?
Yes sir. Yes sir.
ఎలా?
సార్ ఎప్పుడైనా నాకు ఖాళీ టైం దొరికితే మన స్టడీ హాల్ ఉంది కదా సార్ ఏస్ కాలేజీలో, నేను అక్కడికి వెళ్తుంటాను సార్. మన ఏస్ బుక్స్ కూడా అక్కడ ఫ్రీగా అవైలబుల్ ఉంటుండే.
అవును, ఫ్రీగా దొరుకుతాయి.
సో
అదేలే లైబ్రరీలో నిజం చెప్తే నిన్న మా ప్రిన్సిపాల్ గారు చెప్తున్నారు, ఏఐసిటి ప్రకారము లైబ్రరీ ఇంత ఏరియా ఉండాలా, ఇన్ని పుస్తకాలు ఉండాలి, కానీ చదివేటోడు మాత్రం తక్కువ.
చాలా వాడుకున్నాను సార్.
సో లైబ్రరీని వాడుకున్నావు, వెరీ గుడ్. ఎందుకంటే లైబ్రరీలో మన ఏస్ కాలేజ్ లైబ్రరీలో పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన అన్ని బుక్స్ దొరుకుతాయి. ఓకే,
సార్ నేను ఈ ఎగ్జామ్కి క్రాక్ చేయడానికి జిఎస్ వచ్చేసి మన ఏస్ ఆన్లైన్ నుంచి తీసుకున్నాను సార్.
ఏస్ ఆన్లైన్ నుంచి జనరల్ స్టడీస్. ఈ జనరల్ స్టడీస్లో ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయి నీ ద్వారా చెప్పు, ఎందుకంటే మన పిల్లలకి తెలవాలా ఇప్పుడు బీటెక్ సివిల్ చేసేటోళ్ళకి.
ఎస్,
చెప్పండి.
పాలిటీ ఉంది sir, history, Telangana history, modern history,
History, geography.
geography ఉంది.
సో ఈ ఏస్ ఆన్లైన్ ద్వారా తెలుసుకున్నావు.
Yes sir.
Okay, మరి టెక్నికల్కి ఎలా చేసావు?
సార్ టెక్నికల్కి నేను ఎస్ఎస్సి జేఈ నుంచి నాకు టెక్నికల్కి ఆన్లైన్లో యూట్యూబ్ క్లాసెస్ ఉండే సార్. ఒకసారి చాలా మంచిగా గైడ్ చేసేవారు. బేసికల్గా అతను హిందీ, బట్ సార్ అంటే చాలా ఇష్టం ఎక్కువ పెరిగింది.
Very good, very good.
So ఆ సార్నే ఫాలో అవుతూ వచ్చాను. ఆ సార్ ద్వారానే ఫ్రీ క్లాసెస్ ద్వారా కంటెంట్ అంతా నేర్చుకున్నాను. బట్ ఆ కంటెంట్ నేను నేర్చుకున్న కంటెంట్ సఫిషియంటా కాదా అనే చెకింగ్ కోసం నేను మన ఏస్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కానీ మిగతా టెస్ట్ సిరీస్ నేను
ఓకే,
తీసుకొని ప్రాక్టీస్ చేసేవాడిని. దాని ద్వారా నాకు అర్థమయ్యేది నేను చదివింది content up to the level ఉంది అని.
very good. So ఏస్ కాలేజీలో బీటెక్ సబ్జెక్ట్ చదువుతూ ఉండేవాడివి కదా, So అప్పుడు ఎలా ఉండేది?
Yes sir.
అంటే అంటే ఒక సపోజ్ నీకు సెకండ్ ఇయర్లో strength of materials ఉంది, ఎలా చదివేవాడివి?
Yes sir.
అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకుని చదివేవాడివా?
Yes sir, competitive ఎగ్జామ్స్ని ప్రిపేర్ దృష్టిలో పెట్టుకొని చదివేవాడిని. అసలు నేను ఇక్కడికి వచ్చాక అసలు బీటెక్ అంటే ఏంటి అనేది నాకు ఎక్కువ ఐడియా లేకుండే. నేను ఎక్కువ చదివేవాడిని కదా, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కూడా ఎవరితోటి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వకపోతుంటిని. నా వర్క్ నేను చూసుకొని స్టడీస్ మీద ఫోకస్ చేసేవాడిని. నాకు ఎస్ఓఎంలో కూడా ఓ ప్లస్ గ్రేడ్ వచ్చింది. 2 టైమ్స్ SOM 1, SOM 2లో ఓ ప్లస్ గ్రేడ్ వచ్చింది.
ఓకే,
సో అప్పుడు చాలామంది కంగ్రాచులేట్ చేశారు, మా జేఎన్టీయూహెచ్లో ఇలా రావడం గొప్ప విషయము అని కంగ్రాచులేట్ చేశారు మన సార్స్, లెక్చరర్స్ అందరూ.
వెరీ గుడ్. సో ఇక్కడ చెప్పాలంటే రాహుల్ కాలేజీ ఫ్యాకల్టీ కాలేజీతో పాటు నిజం చెప్పాలంటే సెల్ఫ్ డ్రైవ్, స్వయంగా. ఇప్పుడు నక్షత్రాలు స్వయం ప్రకాశకాలు, సపోజ్ చంద్రుడు, కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి స్వయం ప్రకాశకం కాదు. ఏం చెప్పాలంటే రాహుల్ అనేది స్వయం ప్రకాశం గల ఒక నక్షత్రం. Okay, very good. So ఇప్పుడు మీకు ఫైనల్గా 20 2 వరకు మీరు సాఫ్ట్వేర్ ట్రైనింగ్ లాంటివి కూడా ఏమన్నా అటెండ్ అయ్యారా కాలేజీలో?
ఎస్ సార్, మన ప్లేస్మెంట్లో నేను ఎన్రోల్ అయ్యాను సార్. ప్లేస్మెంట్లో ఎన్రోల్ అయ్యా, ప్లేస్మెంట్ వాళ్ళు కూడా చాలా బాగా చెప్పారు. సో దానివల్లనే నేను ఇన్ఫోసిస్ క్రాక్ చేయగలిగాను.
సో నువ్వు అటు సాఫ్ట్వేర్లోనూ జాబ్ కొట్టావు, కోర్లో కూడా వదలలే. నువ్వు టైం ఎలా దొరికేది?
Yes
కొందరు ఏమంటారంటే అబ్బా బీటెక్ చదవడమే కష్టంగా ఉంది సార్, మళ్ళీ ప్లేస్మెంట్ ట్రైనింగా, ప్లేస్మెంట్ ట్రైనింగ్ కూడా అమ్మ సాఫ్ట్వేర్ ట్రైనింగ్ నేను కోర్ ఎక్కడ నేర్చుకోవాలంటే ఇప్పుడు నువ్వేంటి బీటెక్ చూస్తున్నావు, సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కూడా కాలేజీలో అటెండ్ అయ్యావు, కోర్ సైడు ఏస్ ఆన్లైన్ ద్వారా ట్రైనింగ్లు అయ్యావు, ఇన్ని చేసి కూడా నువ్వు మరి ఫైనల్గా బీటెక్లో ఎంత పర్సంటేజ్ నిజం చెప్పు?
sir, 8.14 sir.
8.14. ఏమయ్యా వినండి, 8.14 CGPA మామూలు వాటి కాదు, రాహుల్ కూడా మామూలుడు కాదు. Okay, very good. So ఇప్పుడు నీకు మరికొన్ని జాబ్స్ వచ్చినాయి అన్నావు కదా, ఇప్పుడు L&T అనుకుందాం, దానికి ఎలా ప్రిపేర్ అయ్యావు?
Yes sir. Yes sir.
సరే నీకు బ్రోచరు ఆ నోటిఫికేషన్ నీకు మన కాలేజీ అందజేసింది, నువ్వు ఎలా చేసావు?
Yes sir. సార్ నాకు ఆల్రెడీ సివిల్ మీద మొత్తం గ్రిప్ వచ్చేసింది సార్ కాంపిటేటివ్ వైజ్గా. ఎందుకంటే నేను డిప్లొమా నుంచే నాకు గ్రిప్ ఉండే కాబట్టి గ్రిప్ వచ్చేసింది. సో బీటెక్ వచ్చిన తర్వాత కూడా దాన్ని నేను ప్రాపర్గా ఫాలో అయినా. షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అనేది నేను చేసిన ఫస్ట్ గొప్ప పని, షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. ఎప్పుడైనా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా కూడా నేను దాన్ని రిఫర్ చేస్తూ ఉంటా. సో దానివల్ల టైం అనేది తగ్గిపోతుంది, మనకి కాన్సెప్ట్ అనేది తొందరగా మనం గెయిన్ చేసుకోగలం మళ్ళీ. సో ఆ షార్ట్ నోట్స్ యూజ్ అయినాయి నాకు. సో దానివల్ల ఈజీగా నేను L&T job crack చేశాను. ప్లస్ ఇంటర్వ్యూ కూడా ఈజీగా క్రాక్ అయిపోయింది.
ఈ క్రాక్ చేసావు, అయినా వదులుకున్నావు.
ఎస్ సార్. అవును సార్.
ఎందుకు వదులుకున్నావు? ఈ గవర్నమెంట్ జాబ్ దృష్టిలో పెట్టే.
Yes sir.
చూసారా, అది చేతిలో ఉన్నా కూడా ఆ జాబ్ వదులుకున్నాడు గవర్నమెంట్ జాబ్ కోసం. Very good. So Infosys ఎందుకు వదిలేవు? మంచి జాబ్స్ ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే ఓ ఉరుకుతున్నారు కదా, అక్షరం రానోడు కూడా ఉరుకుతున్నాడు సాఫ్ట్వేర్, మరి ఎందుకు వదులుకున్నావు అది నువ్వు?
అవును సార్. అంటే నా మీద నాకు నమ్మకం ఉంది సార్. ఎందుకంటే నేను ఇది సాధించగలను అన్న పట్టుదల నాకు ఉంది సార్ AEE అనేది. ఎందుకంటే నేను ఎక్కడ ట్రై చేశాను, మా ప్రీవియస్ ఫస్ట్ పేపర్స్ సాల్వ్ చేయడానికి నేను మొదలుపెట్టాను AEEవి. సో అది సాల్వ్ చేసేటప్పుడు నాలో ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఒక కసి అనేది నాలో వచ్చింది.
కాన్ఫిడెన్స్ వచ్చింది.
అరే అందరూ సాధించుతున్నారు, నేనెందుకు సాధించలేను అన్న అది నా కాన్ఫిడెన్స్ నాలో వచ్చింది సార్. సో
ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా గత ప్రశ్న పత్రాలు గనక ఒకసారి ప్రాక్టీస్ చేస్తే రెండు అంశాలు, మనము ఎక్కడున్నాం ఈ సబ్జెక్ట్లో, see my position in the subject, number 2 నేను ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఈ రెండు పాయింట్లు వస్తాయి.
ఎస్ సార్.
సో అక్కడ డబ్బు అనేది సంబంధం లేదు. రెండు, ఈ అబ్బాయి కాన్ఫిడెన్స్, నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంతే అబ్బాయి టార్గెట్. చూసారా, ఎల్ఎన్టీ వదులుకున్నాడు, ఇన్ఫోసిస్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా వదులుకున్నాడు. ఇంకేమన్నా వచ్చినాయి ఆ Core Companies?
సార్ వచ్చినాయి సార్. విప్రో కూడా వచ్చింది సార్ నాకు.
విప్రో కూడా వచ్చింది, టాటా స్టీల్ కూడా వచ్చిందేమో.
విప్రో కూడా వచ్చింది సార్. టాటా స్టీల్ కూడా సార్. 4 సార్.
నువ్వు సామాన్యుడి కాదయ్యా, అసామాన్యుడి.
Okay, very good. అయినా కానీ పట్టు వదలని విక్రమార్కుడు నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, మన తెలంగాణలోనే జాబ్ చేయాలి, మన తెలంగాణకే నేను సపోర్ట్ చేయాలి.
అంతే సార్.
ఓకే, ఎక్సలెంట్ రాహుల్, నీ నుంచి నేను కూడా నేర్చుకున్నాను.
అంతే సార్.
ఓకే, సో ఫైనల్గా నీ మెసేజ్ అంటే పిల్లలు ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి, అది సివిలా, మెకానికల్, ఎలక్ట్రికల్, కంప్యూటర్ సైన్స్ ఏదైనా కానీ, వాడు ఏ బ్రాంచ్ అయినా కానీ తన జీవితాని కోసం ఎప్పుడు ఒక ప్రణాళిక ప్లానింగ్ చేసుకొని స్టార్ట్ చేయాలి.
సార్ ఎప్పుడు అనంటే మనం బీటెక్‌లో ఎంటర్ అయిన తర్వాతనే మనం ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ పడతదని వేచి చూడకుండా ఎప్పుడైతే జాయిన్ అయిన తర్వాతనే మనం ఒక ప్లాన్ అనేది ప్రాపర్‌గా వేసుకోవాలి. ఎందుకంటే మనం మెయిన్‌గా కోర్ బ్రాంచెస్‌కి ఎన్రోల్ అయిన తర్వాత మనకి not only in Telangana, different స్టేట్‌లో కూడా మనకి మల్టిపుల్ ఎగ్జామ్స్ అవుతానే ఉంటాయి.
అవకాశాలు ఉంటాయి,
బట్ కంటెంట్ మాత్రం సేమ్ ఉంటుంది. అక్కడక్కడ కొంచెం అడిషన్ సబ్స్క్రిప్షన్స్ అనేవి జరుగుతాయి.
కొంచెం తేడాలు ఉండొచ్చు. ఆ స్టేట్కి సంబంధించిన జనరల్ స్టడీస్ కానీ కొంచెం ఇరిగేషన్లో ఆ స్టేట్ ప్రాజెక్ట్స్ తేడా ఉంటాయి, బట్ ఓవరాల్గా 95%
Yes sir. Same sir. So కంటెంట్ని మనం ముందే నేర్చుకొని పెట్టుకోవాలి. షార్ట్ నోట్స్ ప్రిపరేషన్ అనేది చాలా మంచి పద్ధతి. అది ముందు నుంచి అలవాటు చేసుకోండి. షార్ట్ నోట్స్ ప్రిపేర్ అనేది మ్యాండేటరీ ఏదైనా ఎగ్జామ్ క్రాక్ చేసుకోవడానికి.
ఇంకొకటి, ఈరోజు పరిస్థితి మన తెలంగాణ ప్రభుత్వంలో ఈ మధ్య వారం రోజుల క్రితమేలో జాబ్ క్యాలెండర్ అంటే తెలంగాణలో ఏ ఎగ్జామ్ ఏ నెలలో రాబోతుంది నోటిఫికేషన్, దాని ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది టెంటేటివ్గా ఇచ్చారు. అయితే డేట్లు ఇంకా రాలేదు కదా నాన్న. జాబ్ క్యాలెండర్ అనేది ఒక ఆలోచన రావడము అది ఒక తొలి అడుగు. ప్రభుత్వం దాని మీదే వర్క్ చేస్తుంది. కొందరు టెన్షన్ పడుతున్నారు, జాబ్ క్యాలెండరా జాబ్ లెస్ క్యాలెండరా. అరే ఊకొరవై నువ్వు, టెంటేటివ్గా మంత్ ఇచ్చారు, డేట్ వస్తుంది, డిపార్ట్మెంట్ల నుంచి వేకెన్సీస్ వస్తాయి, నోటిఫై చేస్తారు, ఎగ్జామ్ డేట్ కూడా పెడతారు. ఎందుకు ఎప్పుడు ఎందుకు పెడతలేవంటే మన కర్మ ఏంటంటే భారతదేశంలో ఎన్నో ఎగ్జామ్లు అవుతాయి. ఏ ఒక్క మన తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేసే చాలా ఎగ్జామ్స్కి డేంజర్ ఏంటో తెలుసా? ఎక్కడో అటెండర్ పోస్ట్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ అటెండర్ పోస్ట్ అదే డేట్ ఉంటుంది అన్నద్దు, ఏదో ఇంకొక పోస్ట్ ఉంటుంది, ఈడ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కూడా అదే డేట్ పడుతుంది. ఇక మనోళ్ళు ఇహ చూసుకో, పోస్ట్ పోన్ చేయి, పోస్ట్ పోన్ చేయి, ఒకే రోజు రెండు ఉద్యోగాల మా జీవితాలు నాశనం చేస్తున్నాము అని ఇక పోస్ట్ పోన్మెంట్ కోసం ఒక పోస్ట్ పోన్ బ్యాచే ఉంటుంది. ఇక వాళ్ళు ఎప్పుడు పోస్ట్ పోన్మెంట్ అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశం, ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని రకాలు అన్నప్పుడు ఏదో ఒకటి ఓవర్లాప్ అవుతాయి. అప్పుడు ఏమవుతుంది, ఒత్తిడి లొంగిపోయేసి పోస్ట్ పోన్ చేస్తారు. మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తే ఆ ఎగ్జామ్ ఎప్పుడైతుందో తెలియదు.
అది 4 నెలలు అవుతుందో 6 నెలలు, ఈలోగా ఎలక్షన్లు వస్తాయో ఇంకొకటి వస్తుందో పంచాయతీ ఎలక్షన్, అది మళ్ళీ ఖతం. సో సగం ఈ ఎగ్జాములు కాకపోవడానికి కారణం ఏంటి అంటే పోస్ట్పోన్మెంట్లు.
Yes sir.
పోస్ట్పోన్మెంట్లు ఎందుకు అవుతున్నాయి అంటే ఏదో ఒక ఎగ్జాము భారతదేశంలో సంబంధించి ఏదో ఆర్ఆర్బి అంటాడు, అది అసలు నిజం మాట్లాడితే ఈ జాబ్తో పోలిస్తే అది నథింగ్.
Yes sir.
ఆ నథింగ్ జాబ్ గురించి పోరాటాలు రోడ్ల మీద. సో ఈ పోస్ట్పోన్మెంటు కాకుండా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అందుకే మేము కూడా ఈ మధ్య ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశాం, అయ్యా మీకు దండం పెడతాము, ఎవడో ఒక్కడేస్తాడు కేసు, 1,00,000 మంది నాశనం అవుతారు.
అవును.
సో ఈ పోస్ట్ పోన్మెంట్ ఎందుకు వస్తుంది, ఈ డిస్కషన్ ఎందుకు వస్తుంది అంటే ఏదో ఒక ఎగ్జామ్ ఓవర్లాప్ అవుతుంది. జనరల్గా సెంట్రల్ సర్వీసెస్, ఆల్ ఇండియా సర్వీసెస్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, అది ఏదో అది ఉందిలే, ఫస్ట్ దేశము తర్వాత రాష్ట్రం అని.
Yes sir.
సో మేమేమి వేడుకుంటున్నామంటే, నువ్వు ఎగ్జామ్లు మోస్ట్లీ ఆన్లైన్ కదా, ప్రభుత్వమే ఓ 10,000 కంప్యూటర్లు ఉండే కంప్యూటర్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో వాటిలో ఎగ్జామ్లు పెట్టుకోవాలి వర్కింగ్ డేస్ నాడు. ఎందుకంటే వర్కింగ్ డేస్ నాడు ఈ సెంట్రల్ ఎగ్జామ్స్ ఉండవు కదా. ఆ విధంగా ఈ పోస్ట్ పోన్మెంట్ అనేది ఆపాలి అంటే ప్రభుత్వమే తన ఓన్ ఎగ్జామ్ సెంటర్స్, ఎందుకంటే మళ్ళా సాటర్డే సండే వేరే ఎగ్జామ్లు ఉంటుంటాయి, వర్కింగ్ డేస్ వివిధ కళాశాలల్లోనూ క్లాసులు ఎన్ని రోజులు డిస్టర్బ్ చేస్తారు.
అవును సార్.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు, కొన్ని జూనియర్ కాలేజీలు ఎగ్జామ్ సెంటర్లు వర్కింగ్ డేస్ పెడితే ఆ కాలేజీ పోతుంది.
అవును సార్.
సో ప్రభుత్వానికి కూడా మా విన్నపం ఏంటంటే ఈ పోస్ట్ పోన్మెంట్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి తెలంగాణ ఎగ్జామ్స్ అని వర్కింగ్ డేస్ నాడు పెట్టండి, మంగళ బుధ గురులు అంటే. తర్వాత మరి ఎక్కడ సెంటర్లు ప్రాబ్లం అవుతుంది. స్వతహాగా అది పెద్ద కష్టం కాదు, వేల కోట్ల రూపాయలు మనము సంక్షేమ పథకాల కింద ఇస్తున్నాం. ఒక 1000 కోట్లు కూడా కాదు. ఈ కంప్యూటర్ సెంటర్స్ టీసీఎస్ అయాన్ లాంటి వాళ్ళు కొంచెం యాడాన్ చేసి వర్కింగ్ డేస్ నాడు ఎగ్జామ్ పెట్టండి, ఓవర్లాప్ అనేది ఉండదు, పోస్ట్ పోన్మెంట్ అనేది ఎవరు అడగరు. సో పోస్ట్ పోన్మెంట్కి అవకాశం లేకుండా నోటిఫికేషను, ఎగ్జామ్ డేట్స్ రావాలి. నాకు తెలిసి అదే ప్రయత్నంలో ఉన్నారు. సో ఇది జాబ్ క్యాలెండరే. ఇక ఒకరిద్దరు ఎలా రెచ్చగొడుతున్నారంటే అనదు కానీ జాబ్లెస్ క్యాలెండర్ అట. నాకు ఎంత మంటలేసిందంటే మొన్న, అరే పెళ్లి కొడుకు అనగానే ఏదో బూతు మాటము, అసలు అపశకున మాటలు మాట్లాడుతున్నారండి కొందరు. నువ్వు ఒక మంచి సలహా ఇయ్యి, ప్రభుత్వానికి ఒక సలహా ఇయ్యి, ఏదో ధైర్యం చేసి ముందుకు వచ్చారు, ముందుకు నడుద్దాం మనము, జాబ్లెస్ క్యాలెండర్ అప్పుడే తిట్టుడు మొదలెట్టిండు. ఇటు చేస్తే ఏమవుతుంది అంటే చెప్పనా, నసడానికి ఏంటది, చేసేటట్టుకు కూడా చేయబుద్ధి కాదు. సో సరే, ప్రభుత్వానికి మా విన్నపం ఏంటంటే దయచేసి ఈ పోస్ట్ పోన్మెంట్ రాకుండా నోటిఫికేషన్కి ఎగ్జామ్కి మధ్య కొంత గ్యాప్ ఇవ్వండి, కనీసం ఒక 3 నెలలు. ఎగ్జామ్ మాత్రం దయచేసి ఓన్ సెంటర్స్, అది టీసీఎస్ అయానా ఓన్ సెంటర్లో కండక్ట్ చేసి కొన్ని కంప్యూటర్లో ఏదో పెట్టుకోండి. అది మనం సంక్షేమ పథకాలకు పెట్టే ఖర్చుల్లో ఇది నథింగ్ అంటున్నా. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడి ఉన్న ఒక వ్యవస్థ. సో ఈ విన్నపాన్ని నేను ఈ వీడియో ద్వారా రాహుల్ ద్వారా ఎందుకో వచ్చింది, నేను ఎవరిని కించపరచాలని కాదు. ప్రభుత్వము ఒక మంచి ఉద్దేశంతో జాబ్ క్యాలెండర్ ఇచ్చింది. ఇప్పుడు BTech second year, third year, final year కూడా ఇప్పుడు ఒక గోల్ ఉంది. గతంలో అసలు సివిల్ మెకానికల్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు ఎందుకు నిండలేదంటే, ఏముంది సార్, అరే Government Jobs ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి సార్, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాడో తెలియదు, కండక్ట్ చేసినాక అసలు రిజల్ట్స్ వస్తాయో రావో తెలియదు. ఇంత సందిగ్ధావస్థలో గత 20-25 ఏళ్లలో అది కంబైన్డ్ స్టేట్లో కానీ తెలంగాణలో కానీ విద్యార్థులు మలమల మాడిపోయి చచ్చిపోయినారు. దానికి ఒక ఫుల్ స్టాప్ ఎప్పుడు వస్తుంది? ఒక క్యాలెండర్ అనేది చాలా ముఖ్యం. ఆ క్యాలెండర్ వచ్చినప్పుడు ఏమైతే చెప్పండి, సెకండ్ ఇయర్ నుంచి అచ్చా నాకు సో అండ్ సో ఇయర్లో నోటిఫికేషన్ వస్తుంది, నాకు ఒక అవకాశం ఉంది, ఆడ ఒక ఉద్యోగమా 10 ఉద్యోగాల 1000 ఉద్యోగాల తర్వాత సంగతి, దానికంటూ ఒక టార్గెట్ ఉంది. సో ఈ టార్గెట్ ప్రకారం సెకండ్ ఇయర్ నుంచో థర్డ్ ఇయర్ నుంచో ఫైనల్ ఇయర్ నుంచో ప్రిపేర్ అవ్వగలుగుతాడు. అప్పుడు తనకంటూ ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. నిజంగా సివిల్ మెకానికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఎందుకు తీసుకోలేదు చెప్పంటారా? అసలు ఉద్యోగ ప్రకటనలే లేవు కదా. ఉద్యోగ ప్రకటన వచ్చినా అసలు ఆ ఎగ్జామ్ జరుగుతుందా లేదా ఎవరికి తెలియదు. చిలక జోస్యం చెప్పినట్టు అయింది. దీనికి గత ప్రభుత్వాల విధానాలు కారణం, విద్యార్థులు కూడా కారణం. ఈ ఈ విద్యార్థి సంఘాలు ఉన్నాయి చూసినారా, ఈ విద్యార్థి సంఘాలు కూడా తలా తోక లేని మాటలు, తలా తోక లేని డిమాండ్లు, ఒక శాస్త్రబద్ధంగా ఆలోచన చేయకుండా పోస్ట్ పోన్మెంట్లు చేయడము, ఉట్టిగానే కోర్టులో కేసులు వేసుడు, ఇదే పంచాయతీలో జరిగింది. నాకు తెలిసి ఇప్పుడు ఒక సరైన పద్ధతిలో పోతున్నాము. దయచేసి బీటెక్ చదివే విద్యార్థులు ఖచ్చితంగా భవిష్యత్తులో క్యాలెండర్ ఉంటుంది, ఇది ఇంప్రూవ్ చేస్తారు. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వము కొంచెము ఏంటంటే ఒక పద్ధతిగా, అంటే గతాన్ని నుంచి నేర్చుకున్నారు, చేస్తున్నారు. నమ్మండి, శాస్త్రబద్ధంగా చదవండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. Take my words positively. Rahul, నీ ద్వారా నేను ఏదో చెప్పాలనుకుని ఎక్కడో చెప్పాలనుకుని ఇక్కడే చెప్పేశాను. Congratulations once again Rahul, I'm proud of you.
Thank you sir. Thank you sir.